మూడోది ఏంటంటే ఆత్మ ఫలము మనలో నుండి ఉత్పత్తి కావాలి. అది ఎలాంటిదంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం అని వరుసగా చెప్తాడు. మానవ సహజమైన ప్రేమలు, మానవ సహజమైన సంతోషాలు కాదు అవి. మానవాతీతమైన ప్రేమ, మానవాతీతమైన సంతోషం, మానవాతీతమైన సమాధానం. అర్థమైందా? ఇవన్నీ కూడా మానవుడి చేత అయ్యేవి కాదు. మానవుడిలో నివసించి దేవుడి ఆత్మ, దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ వ్యక్తపరిచే ఫలం ఇది. అందుకే దీని పేరు ఆత్మ ఫలము. ఇది మనిషి ఫలం కాదు. చాలామంది ఈ అంశాన్ని ప్రార్థనలో పెట్టేటప్పుడు ఏమడుగుతారు తెలుసా? దేవా, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, ఆశా నిగ్రహం, మంచితనం, సాత్వికం, విశ్వాసం, ఇవన్నీ నాలో ఉండేటట్టు సహాయం చేయి, నాలో ఉత్పత్తి అయ్యేటట్టు సహాయం చేయి, నాలో అభివృద్ధి అయ్యేటట్టు సహాయం చేయి అని అడుగుతారు. అక్కడ వాక్యం ఏం చెబుతుందంటే అది మనుష్య ఫలమా ఆత్మ ఫలమా? విడగొట్టాడు. అర్థమైందా? అది మనుష్య ఫలము కాదు, మనుషునిలో ఉండి పరిశుద్ధాత్మ వ్యక్తపరిచే ఫలం అది. ఆ ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మనలో కుమ్మరించబడి వ్యక్తపరచబడే ప్రేమ అసాధారణమైన ప్రేమ. అది ఎలాంటి ప్రేమ అంటే, సహజంగా మనల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమించడం, మనల్ని ద్వేషించే వాళ్ళని ద్వేషించడం సహజంగా మనకు తెలిసింది. కానీ పరిశుద్ధాత్మ ద్వారా మనలో కుమ్మరింపబడిన దేవుని ప్రేమ ఎలాంటిదంటే, శత్రువుని కూడా వాడు మారాలి, రక్షింపబడాలి, బాగుపడాలి, వాడి బ్రతుకు మార్చుకోవాలని కోరుకుంటుంది ఆ ప్రేమ. అర్థమైందా? ఆ ప్రేమ ఎలాంటిదంటే పరిశుద్ధాత్మ ద్వారా మనలో ఉత్పత్తి అయ్యేటువంటి పరిశుద్ధాత్మ మనలో ఉండి వ్యక్తపరిచేటువంటి ప్రేమ లోకంలో మనుషులు జంతువులు చూపించే ప్రేమ కాదు. జంతువు కూడా దాని పిల్లలు అది ప్రేమించుకుంటుంది. అసహ్యం అశుద్ధం తినే పంది దగ్గర కూడా నువ్వు, పిల్లల పంది దగ్గర నువ్వు ఒక పిల్లని టచ్ చేయి నువ్వు, అది నీ మీద పడి నిన్ను చీల్చి పడేసిద్ది. దాని పిల్లల మీద దానికి అంత ప్రేమ ఉంటుంది. పందికి కూడా ఉంటుందా ఉండదా? అట్లాగే మనుషులకి సహజంగా ప్రేమలు ఉంటాయి. ఆ జంతువుల ప్రేమ మనుష్య ప్రేమ కాదు, ఆత్మ ద్వారా మన నుండి వ్యక్తమయ్యేటువంటి ప్రేమ. దాని మూలము పరిశుద్ధాత్మట. అది వాక్యం చెప్తుంది. మూలం మనం కాదు. అగాపే, అబ్బా ఇది దేవుని ప్రేమ అన్నా అంటాం కదా. నీలో నుండి ఎవరన్నా ప్రేమను చూసినప్పుడు, అక్క ఇది సామాన్యమైన ప్రేమ కాదక్క, ఇది దేవుని ప్రేమ అని ఎవరన్నా అన్నారు అంటే అర్థమేంటో తెలుసా? ఇది నీ నుండి ఉత్పత్తి అయింది కాదు, నీలో ఉన్న దేవుని నుండి ఉత్పత్తి అయింది. ఇలాంటి ప్రేమ నీలో నుంచి వ్యక్తం అవటానికి మూలం దేవుడు.